ramadutha స్వామి మన చెంతనుండ భయమేమి, ఇందుగలడు అందులేడనే సంధియమేమి స్వామి సర్వాంతర్యామి. ramadutha స్వామి మన చెంతనుండ భయమేమి, ఇందుగలడు అందులేడనే సంధియమేమి స్వామి సర్వాంతర్యామి.
బాబు చిల్డ్రన్స్ అందరు ఒకసారి ఇటు చూడండి. ఆల్ ఆఫ్ మొత్తం ఒకసారి ఇటు చూడండి బాబు. ఒకసారి మనకి బ్యానర్ లో కనిపిస్తున్న స్వామివారి ఫోటో ఒకసారి చూడండి. భగవాన్ శ్రీ శ్రీ ramadutha స్వామి వారు అంటే దైవం మానవ రూపేణ భూమి మీద ధర్మం గతి తప్పినప్పుడు దైవం మానవ రూపేణ ఉద్భవిస్తూ ఉంటారు. అలా అలా ఉద్భవించిన వాళ్ళే ఈ రోజు దేవుళ్ళుగా కొలబడుతున్నటువంటి రాముడు గాని, కృష్ణుడు గాని, జీసస్ గాని, అల్లా గాని, షిరిడి సాయిబాబా గాని ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది దేవతలంతా కూడా మానవ రూపంలో భూమి మీద ఉన్నటువంటి వాళ్ళే. అలాంటి లైవ్ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మానవ రూపంలో ఉన్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం భగవాన్ శ్రీ శ్రీ ramadutha దత్తాత్రేయ స్వామి వారు. ఈ రోజు ఆ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా మన బాయ్స్ హై స్కూల్లో కేక్లు, చాక్లెట్స్ పంపిణీ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందుకు హెచ్ఎం గారిని పర్మిషన్ అడగగానే పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి నాగరాజ్ సార్ టీచర్ గాని ఇంకా మొత్తం స్టాఫ్ కూడా మాకు సహకరించి మాకు చాలా సంతోషం ఆయన స్వామివారి కార్యక్రమం ఇక్కడ చేయటం అని చెప్పారన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మీ అందరికి కూడా స్వామివారు ఎప్పుడైనా స్వామివారి పటాన్ని చూడండి. మీకు ఎప్పుడైనా చిన్న పట్టాలు కావాలని తెచ్చిస్తాను. మీరు కెరియర్ లో భవిష్యత్తులో ఎదగటానికి ఎప్పుడు కూడా మనం ఎంత మానవ ప్రయత్నంగా ఎంత చేస్తామో అదే రకంగా దైవ సంకల్పము, దైవం అండ అనేది కూడా మనకు అంత అవసరం ఉంటది. స్వామివారి నామస్మరణ మనం ఎప్పుడైతే దైవాన్ని పూజిస్తూ మన యొక్క సంకల్పాన్ని మీరు చదువుకునే పిల్లలు చిన్న వయసులో మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. నేను డాక్టర్ని కావాలి, ఇంజనీర్ని కావాలి, లేకపోతే నేను సైంటిస్ట్ని కావాలి, నేను లాయర్ని కావాలి, ఇలా ఒక సంకల్పం పెట్టుకొని చదువుకోండి. అలా చదువుకునే క్రమంలో దైవత్వపూర్వకంగా స్వామివారిని కూడా మీరు అట్లా మనసులో స్మరించుకుంటూ ఉంటే మీ యొక్క జీవితంలో ఒక ఉన్నత స్థానాలకి, శిఖరాలకు చేరుకోవటానికి కూడా అవకాశం ఉంటది. మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం పెద్దలందరికీ కూడా, అలాగే ramadutha స్వామి వారికి నమస్సుమాంజలు. మరి సార్ చెప్పినట్టు దైవం మానవ రూపేణ నిజమే, ప్రతి మనిషిలోనూ భగవంతుడున్నాడు. అందుకే అంటారు అహం బ్రహ్మాస్మి అంటారు. మనలోనే భగవంతుడున్నాడు. ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళందరూ కూడా భగవత్ స్వరూపాలే.
భగవంతుని మనం ఎక్కడో చూడక్కర్లేదు, మనలో ఉన్న మంచే మనకి భగవత్ స్వరూపంగా కనిపిస్తుంది. కాబట్టి మనము ఎదుటివారికి అపకారం చేయకుండా, ఉపకారం చేయకపోయినా పర్లేదు, అపకారం చేయకుండా ఉండి మన పని మనం కరెక్ట్గా చేసుకుంటూ పోతే మనల్ని భగవంతుడు ఎప్పుడూ కూడా చల్లగా చూస్తాడు. అర్థమవుతుంది కదా? వాళ్ళ అలాగే అప్పుడప్పుడు ఇటువంటి కారణ జన్ములు జన్మిస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల మానవ జాతికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతూనే ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని మనం ఒక ఆదర్శంగా తీసుకొని మనము ఒక మంచి మార్గంలో పయనించడానికి ప్రయత్నించాలి. ధన్యవాదాలు.
స్వామి కారణ జన్ముడు శ్రీ రామదూత అవధూత బ్రహ్మస్వరూపుడైన దత్తాత్రేయ స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. మనము ఈ రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు మన ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల వినుకొండలో జరుపుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. కనుక ఆ ఆ రామదూత స్వామిని మనం తలుచుకొని ఈరోజు చాక్లెట్లు, కేకులు పంపిణీ చేస్తున్నాము. అందుకు గాను దేవుడు మాకు ఆ సేవ చేసినందుకు మమ్మల్ని మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఇట్లు రామదూత భక్త బృందం.
ఈరోజు భగవాన్ శ్రీ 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 రామదూత దత్తాత్రేయ స్వామి వారి పుట్టినరోజు. స్వామివారి పుట్టినరోజు సందర్భంగా మన స్కూల్లో కేక్స్, బిస్కెట్స్ పంపిణీ చేయడం జరుగుతోంది. అందులో భాగంగా మీ క్లాస్ రూమ్ కూడా వచ్చింది.
ramadutha స్వామి మన చెంతనుండ భయమేమి, ఇందుగలడు అందులేడనే సంధియమేమి స్వామి సర్వాంతర్యామి. ramadutha స్వామి మన చెంతనుండ భయమేమి, ఇందుగలడు అందులేడనే సంధియమేమి స్వామి సర్వాంతర్యామి.